హాయ్ అండి, welcome to MaaTulasihomevlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే నువ్వుల పల్లీల లడ్డు. క్యాల్షియం ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళు, ఎముకల బలానికి, వయసు వచ్చిన ఆడపిల్లలకు, మధ్య వయసు వాళ్లకు కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు పెద్ద చిన్న ఎవరు తేడా లేదండి. ఎముకల బలానికి ఐరన్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్లకు ప్రతిరోజు ఒక లడ్డు తీసుకోండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే ఈ నువ్వుల పల్లీల లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ప్రతిరోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క లడ్డు తిన్నారనుకోండి, మనకి ఎలాంటి ఐరన్ కాల్షియం లోపం ఉన్నా ఇట్టే తగ్గిపోతుంది. మరి టేస్టీగా ఈ నువ్వుల పల్లీల లడ్డూని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ముందుగా అయితే 1 కేజీ వరకు నువ్వులను తీసుకున్నానండి. నేనైతే నల్ల నువ్వులను తీసుకున్నాను. మీరు కావాలంటే తెల్ల నువ్వులతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో నువ్వుల లడ్డు చేసుకుంటున్నా కాబట్టి నువ్వులను అయితే ఎక్కువగా తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవచ్చు. నువ్వుల్లో రాయి మట్టి పిల్లలు ఏం లేకుండా శుభ్రం చేసుకొని తీసుకోండి. 1 కేజీ నువ్వులు తీసుకున్నారనుకోండి, అర కేజీ వరకు పల్లీలను తీసుకోండి. తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నప్పుడు కప్పు కొలతలతో చెప్పాలంటే 1 కప్పు వరకు నువ్వుల్ని తీసుకుంటే అరకప్పు వరకు పల్లీలను తీసుకోండి, సరిపోతుంది. అర కేజీ వరకు పల్లీలు అయితే సరిపోతాయండి. ఈ పల్లీలన్నింటినీ పక్కన పెట్టేసుకోండి. తర్వాత 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరినైనా 1 కప్పు వరకు తురిమి తీసుకోవచ్చండి. ఈ పచ్చి కొబ్బరిని కూడా కాసేపు పక్కన పెట్టేసుకోండి. 1 కేజీ నువ్వులు, అర కేజీ పల్లీలు, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుముకు 1 కేజీ వరకు బెల్లం అయితే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా స్వీట్ అనేది. ఈ కేజీ బెల్లాన్ని అంతా ఇలా నలగొట్టుకొని తీసుకోండి మెత్తగాను. ఈ బెల్లాన్ని కూడా కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పల్లీలను వేయించుకుందాము. లడ్డు టేస్టీగా రావాలంటే పల్లీలను వేయించుకోవాలండి. ఎంత చక్కగా వేయించుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఓపిక్గా దగ్గరగానే ఉండి మిక్స్ చేస్తూ వేయించుకోవాలండి. అప్పుడే టేస్టీగా వస్తుంది లడ్డు అనేది. పల్లీలు వేగడానికి నాకైతే 10-15 మినిట్స్ వరకు పట్టిందండి. దగ్గరే అక్కడే స్టవ్ దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ వేయించుకోవాలి పల్లీలు అనేది. వీడియోలో చూపించినట్టుగా పల్లీలన్నింటినీ ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి నువ్వులు చూపించాను కదండి, 1 కేజీ వరకు మనం తీసుకున్న నువ్వులన్నీ ఒకటేసారి వేసి వేయించకుండా సగం వరకు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులను కూడా దగ్గరే ఉండి వేయించుకోవాలండి. స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండు మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. ఇవి వేగాయా లేవా అనేది ఎలా తెలుస్తుందంటే గనక ఈ నువ్వులు వేగాక ఒక మంచి స్మెల్ వస్తుందండి. అలా అయినా కనుక్కోవచ్చు. లేదంటే గనక కొన్ని నువ్వులు తీసుకొని నోట్లో వేసుకున్నాం అనుకోండి, తెలిసిపోతుంది వేగాయా లేవా అనేది. నువ్వులన్నీ ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. మిగతా నువ్వుల్ని కూడా వేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని ఇవి కూడా పక్కకు తీసేసుకొని చల్లారబెట్టుకోండి. పల్లీలు పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నువ్వులు కూడా చల్లారబెట్టుకోండి. అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇందాక చూపించాను చూడండి, 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమునంతా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి కొబ్బరినంతా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎండు కొబ్బరినైనా అంతేనండి. ఎండు కొబ్బరి అయితే తొందరగా వేగుతుంది, పచ్చి కొబ్బరి అయితే కొంచెం తొందరగా వేగదనమాట.
ఇలా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి కొబ్బరిని. ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్ని నువ్వుల్ని వేసుకోండి. ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకొని గ్రైండ్ చేసిన తర్వాత అరకప్పు వరకు పల్లీలను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 5-6 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా బెల్లం వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మెథడ్లోనే మిగతా నువ్వుల్ని, పల్లీలను, బెల్లంను ఇలా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నారనుకోండి ఈవెన్గా అన్నీ కూడా కలుస్తాయన్నమాట. ఇప్పుడంటే మనము మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాం, కానీ మన అమ్మలు అమ్మమ్మల కాలంలో రోట్లో కానీ లేదంటే గుండు కింద వేసి ఇదంతా రుబ్బేవాళ్ళండి. టేస్ట్ ఇంకాస్త ఎక్కువ వచ్చేదనమాట అలా రోట్లో దంచడం వల్ల. ఇలా అంతా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న పచ్చి కొబ్బరి తురుముని వేసుకొని ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలండి. ఎక్కడ ఒక చోట స్వీట్ ఎక్కువ, ఒక చోట స్వీట్ తక్కువ అనేది లేకుండా బాగా మిక్స్ చేసిన తర్వాత మాత్రమే లడ్డూలు చుట్టుకోండి. నేనైతే చిన్న సైజులోనే లడ్డూలు చుట్టుకుంటున్నానండి. ఈ లడ్డూలన్నీ కూడా హాస్టల్లో ఉండి మా పెద్దబాబుకు పంపిస్తున్నాను. అక్కడ పిల్లలందరూ ఎక్కువగా ఉంటారు కదా, అందరితో షేర్ చేసుకోవాలంటే కాస్త చిన్న సైజులో లడ్డూలు ఉంటే బాగుంటాయని ఇలా చిన్న సైజులో లడ్డూలు చుట్టుకుంటున్నానండి. మీరు ఇంట్లో తినాలనుకుంటే కాస్త పెద్ద సైజులో లడ్డూలు చుట్టుకోండి. ఇలా లడ్డూలన్నీ చుట్టుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీ హెల్దీ అయిన నువ్వుల పల్లీల లడ్డు రెడీ. ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.